నమస్తే, జై శ్రీరామ్. Nenu Bannu Jai Hindhu. మళ్ళీ నేను 15 డేస్ తర్వాత ఇంటికి వచ్చా. మళ్ళీ సేమ్ టు సేమ్, మళ్ళీ వర్షం కూడా సేమ్. నేను మళ్ళీ మా అమ్మకి అది అన్నం మాత్రం పెట్టింది, నేను కూర చేసి మళ్ళీ మా అమ్మకి ఇస్తా హాస్పిటల్కి వెళ్ళి. అయితే మీకు ఒక విషయం చెప్పాలి. నేను ఇవాళే మా దాత్రి నేను ఆనందయ్య గారిది కరోనా మందు వేసుకున్నాం. ఇట్లుంటుంది కరోనా మందు, ఇదిగోండి ఇట్లుంటుంది. పొద్దున పరగంపు కొంచెం వేసుకోవాలి పొద్దున, మళ్ళీ సాయంత్రం 5 గంటలకి కొంచెం వేసుకోవాలి ఇది. మళ్ళీ రేపు కూడా అంతే సేమ్ ఇట్లా వేసుకోవాలి 2 రోజులు. అయితే కొంతమంది ఇవి వేసుకున్న వాళ్ళు బంగాళదుంప, గోంగూర, వంకాయ, మళ్ళీ నాన్ వెజ్ తినేవాళ్ళు అవి కూడా తినవాడు. ఇవి ఖచ్చితంగా పాటించాలి ఈ మందు వేసుకున్న వాళ్ళు. నాకు ఆర్ఎస్ఎస్ వందే మాతరం అశోక్ అన్న నాకు ఈ ప్యాకెట్లు పంపించాడు. ఇదిగోండి, ఇంకా నేను కూర మొదలు పెడతా. మా అమ్మ ఓన్లీ అన్నం మాత్రమే పెట్టింది. నేను ఇప్పుడు కూర చేసి అమ్మకి తీసుకెళ్తా, హాస్పిటల్కి తీసుకెళ్తా. ఇక రండి వంట మొదలు పెడదాం. ఈ కాలీఫ్లవర్ నేను ఫ్రై చేద్దాం అనుకుంటున్నా. మళ్ళీ దొండకాయ టమాటాతో నేను ఒక రసం చేద్దాం అనుకుంటున్నా, చూడండి. ఇదిగోండి, ఇంకా నేను మనం ఫ్రై ఇంకా రసం మాత్రం నేను సూపర్ చేస్తా, మామూలుగా ఉండదు. ఇప్పుడు మనం స్టార్ట్ చేద్దాం వంట. ఫస్ట్ మనం ఫ్రై చేసేసి తర్వాత రసం చేస్తా, సూపర్ చేస్తా. మళ్ళీ క్యారెట్, టమాటా, మళ్ళీ దొండకాయ, వీటితో సూపర్ ఉంటుంది రసం. రెండు తొందరగా అవ్వాలి కాబట్టి నేను ముందు ఇవి కోసుకొని ఉడకబెట్టి ఇంకా ఫ్రై చేస్తా. ఇప్పుడు క్యారెట్, టమాటా, దొండకాయ ఇప్పుడు మనం కోసేసుకున్నాం. ఇప్పుడు కడుగుదాం వీటిని. మొత్తం కొంచెం మంచిగానే క్లీన్ చేసుకోవాలి, ఎందుకంటే మొత్తం ఇంకా వేస్ట్ వేస్ట్గా కలుషితం చేస్తున్నారు, పిచ్చి పిచ్చివి. ఒక్కరు కూడా సేంద్రియ వ్యవసాయం చేయట్లేదు, అందరూ పురుగులు మందు వాడుతున్నారు. అందుకే మనం జాగ్రత్తగానే మంచిగా క్లీన్ చేసుకుంటాం. మనమైతే కడిగేసుకున్నాం మొత్తం. ఇప్పుడు ఇక్కడ వరకు ఇవి మునిగిపోయేంత వరకు నీళ్లు పోసేసుకొని ఇంకా ఉడకబెట్టేసుకుందాం. ఇదిగోండి చూసారు కదా, దాంట్లో ఇప్పుడు మునిగిపోయేంత వరకు నీళ్లు పోసేసుకున్నాం. ఇప్పుడు మనం స్టవ్ వెలిగిద్దాం. ఇప్పుడు ఈ పని అయిపోయింది. ఇప్పుడు కాలీఫ్లవర్ కట్ చేసుకుందాం. ఇప్పుడైతే మనం కాలీఫ్లవర్ని కట్ చేసుకున్నాం, కడిగేసుకున్నాం, అయిపోయింది ఇది. ఇప్పుడు మనం ఈ టమాటాలు కోసేసుకొని మళ్ళీ ఈ పచ్చిమిర్చి కోసేసుకొని స్టార్ట్ చేద్దాం వంట.
ఇప్పుడైతే అది చూడండి ఉడుకుతుంది అది. ఇంకా ఇప్పుడు మనమైతే ఇదైతే ఫ్రై చేసేసుకొని అది స్టార్ట్ చేద్దాం. ఇప్పుడు మనం అన్నీ సిద్ధం చేసేసుకున్నాం. ఏమేమి సిద్ధం చేసుకున్నామో చూడండి. ఇదిగోండి ఇది నూనె, మళ్ళీ ఇదిగోండి ఇది ఇంగువ, మళ్ళీ తాలింపు గింజలు, ఇది పసుపు, ఇది కారం, ఇది కాలీఫ్లవర్, ఇది టమాటా, ఇప్పుడు ఎండుమిర్చి, ఇది పచ్చిమిర్చి, కొత్తిమీర, ఇదిగోండి ఇది కరివేపాకు. ఇప్పుడు అన్నీ సిద్ధం చేసేసుకున్నాం. మేము ఉల్లిపాయ వాడము, అందుకే ఇప్పుడు మనం ఉల్లిపాయలు అయితే వాడం మేము. ఇప్పుడు కూర స్టార్ట్ చేద్దాం. ఇప్పుడైతే మనం ఇది ఆయిల్ వేసేసుకున్నాం. మళ్ళీ కొంచెం వేడెక్కినాక ఇంకా ఇంగు వేసుకోవాలి. ఇంగు వేసుకుంటే కూర మామూలుగా ఉండదు. ఇదిగోండి ఇంగు వేసా కదా, చూడండి ఎంత వాసన వస్తుందో. ఇప్పుడు తాలింపు గింజలు వేద్దాం. ఇప్పుడు మనం పసుపు వేద్దాం. ఇప్పుడు కొంచెం తిప్పుకుందాం. ఇది ఒక 5 నిమిషాలు ఇంకా మగ్గనిద్దాం మూత పెట్టేసి. ఇప్పుడు ఉప్పు కూడా వేసేసుకున్నా నేను. ఇప్పుడు ఇవి వేసేసుకొని ఫ్రై చేద్దాం కొంచెంసేపు. ఇప్పుడు ఇంకా కలుపుకొని మూత పెట్టేద్దాం. కొంచెంసేపు సిమ్లో అన్నీ ఉడికిద్దాం. ఇప్పుడు నేను ఇవి ఆల్రెడీ బంద్ చేసాను. ఇప్పుడు ఇవి ఉడికిపోయినాయి, నీళ్ళల్లో నుంచి తీసేద్దాం. ఇప్పుడు తీద్దాం. ఇదిగోండి ఎంత బాగా ఉడికిందో చూడండి. ఇప్పుడు టమాటా అవి పైన పొట్టు తీసేసి ఇప్పుడు ఇవి కంటికి చాలా మంచిది విడిగా తింటే కూడా ఈ క్యారెట్. ఈ నీళ్ళని మనం తర్వాత రసంలో కలుపుకోవచ్చు. ఇప్పుడు ఇవి కొద్దిగా ఆరాక మనం మిక్సీ పట్టుకుందాం. దాత్రి ఇవి కొద్దిగా ఫ్యాన్ కింద పెట్టిరావా. ఇప్పుడైతే ఉడికినట్టుంది. ఇప్పుడు మనం కారం వేసేసుకుందాం. ఇప్పుడైతే కారం వేసేసుకున్నాం కదా, తిప్పుకుందాం. ఇప్పుడైతే కొంచెం ఉడికింది. ఇంకా ఉడికితే చాలా బాగుంటుంది. ఇప్పుడైతే మనం ఆయిల్ పెట్టేసుకుందాం మూత పెట్టేసి దీనికి. ఒకసారి కలుపుకొని మళ్ళీ పడదాం. ఇప్పుడైతే కొంచెం అయింది, బాగా ఇంకా మెత్తగా పట్టాలి మనం. ఇప్పుడు కొద్దిగా నీళ్ళు పోసుకుందాం. నీళ్ళు కలిపి మూత పెట్టేసి ఇంకొకసారి మళ్ళీ పెడదాం. ఇప్పుడైతే ఇది మనం మిక్సీ పట్టేసాం. ఇప్పుడు జల్లెడ పట్టుకుంటే కొంచెం బాగుంటది, లేదంటే కొంచెం కొద్దిగా మందంగా ఉంటది. ఎట్లయినా బాగానే ఉంటది. నేనైతే జల్లెడ పడుతున్నా పల్చగా ఉండడానికి, మా అమ్మకి అట్లనే ఇష్టం. ఇప్పుడు తాలింపు వేసేసుకుందాం దీనికి.
ఇప్పుడు చూడండి మిక్సీ పట్టేసా కదా, ఎంత బాగుందో రసం చూడండి. ఇప్పుడు ఇంకా తాలింపు వేసేసుకుందాం. తాలింపు వేసుకుంటే ఇది అయిపోయినట్టే. దీంట్లోకి అయితే నేను చింతపండు వాడను, ఎందుకంటే అది ఆరోగ్యానికి మంచిది కాదు. ఇప్పుడైతే నేను దీంట్లోకి నిమ్మకాయ వాడుతున్నా. ఇప్పుడు మనం ఈ రసానికి తాలింపు వేసేసుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించేసి నూనె పోద్దాం దాంట్లో. ఇప్పుడు సేమ్ ప్రాసెస్, నూనె వేసేసుకొని మళ్ళీ ఇంగు వేసేసుకొని మళ్ళీ ఎండుమిర్చి, పచ్చిమిర్చి, మళ్ళీ తాలింపు గింజలు, అంతే సేమ్. మీ ఎందాక మీకు చూపించలేదు కదా, ఈ కూర ఎప్పుడో రెడీ అయింది చూడండి. బాగుందా? సూపర్ ఉందా నాది? ఇప్పుడైతే మనం ఇంగు వేసేసుకుందాం దీంట్లో. ఇప్పుడు తర్వాత ఎండుమిర్చి వేసేసుకుందాం. మిర్చి కరివేపాకు వేసేస్తున్నా, చూడండి ఎంత బాగుందో. పచ్చిమిర్చి కూడా వేసేసా, ఒకసారి అటువైపు చూడండి. ఇంకా రసం మోసేసి మూత పెట్టేస్తా, అయిపోయినాక చూపించేస్తా. చూడండి రసం ఎలా రెడీ అయిందో, పొంగుతుంది, చాలా బాగుంది చూడండి. ఇప్పుడు దీన్ని ఇక్కడ నుంచి దింపేసి ఇంకా అమ్మకి క్యారేజ్ కడతా. ఇదిగోండి పెరుగు వేసేసా, ఇంక కూర వేసేసా. ఇప్పుడు ఈ రసం వేసేసుకొని వెళ్ళిపోవడం క్యారేజ్ కట్టేసుకొని, ఎందుకంటే మా అమ్మ తక్కువ తినిద్ది, అందుకే కొంచెం కొంచెం వేసా. ఇంకా మా శివకి కాల్ చేసి వెళ్ళిపోవడమే హాస్పిటల్కి. శివ బింకు లంచ్ టైం అయిందా? 1:30 అయిందా? ఎందుకంటే మళ్ళీ అమ్మకి లేట్ అవుద్ది కదా, తొందర తొందరగా వెళ్ళిపోవాలి. మా అమ్మకి మధ్యాహ్నం భోజనం రెడీ, ఇంకా వెళ్ళిపోవడమే. ఇప్పుడు నేను కొద్దిగా డ్రెస్ చేంజ్ చేసుకొని హాస్పిటల్కి గోయింగ్. అమ్మ క్లినిక్ మనం వచ్చేసాం. ఇదిగోండి ఇదే గేట్. ఇప్పుడు మనం లోపలికి వెళ్దాం, రండి వెళ్దాం. అమ్మ నీ క్యారేజ్
Thank you, thank you, thank you Bannu.
నీకోసం
నా కోసం ఏం తీసుకొచ్చినావు?
అదే కాలీఫ్లవర్ ఫ్రై, మళ్ళీ టమాటా, వంకాయ, క్యారెట్ రసం. ఎలా ఉందో నాకు చెప్పాలి.
Thank you.
మరి నీ క్లినిక్ మొత్తం చూపించచ్చా నేను?
చూపి.
పర్మిషన్ తీసుకోవచ్చా?
ఓకే,
మొత్తం చూపిస్తా.
సరే చూపి.
మీ పేషెంట్ వాళ్ళ మమ్మీతో కొంచెం మాట్లాడు.
ఎవరైనా ఫ్రీ ఉంటే మాట్లాడు.
సరే.
सेशन दे रहा हूँ।
ఇదేదో డార్క్ రూము, మొత్తం చీకటిగా ఉంటుంది. ఇది ఇంకో ఓటీ రూమ్ అంట. ఇదిగోండి చూడండి, మొత్తం చూడండి. ఇది ఇంకో ఓటీ రూమ్ అంట. క్లినిక్లో హాలు దగ్గర పేషెంట్లు వాళ్ళ కొంచెం తల్లిదండ్రులు వాళ్ళు ఉన్నారు. వద్దు బన్ను, నువ్వు ఆ వీడియో తీయకు, వద్దొద్దు అని చెప్పారు. అందుకే నేను హాల్ చూపించట్లేదు, బయటది ఏది చూపించట్లేదు. ఈ వీడియో మీకు ఒకవేళ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా అందరికీ నమస్సులు. జై శ్రీరామ్. Nenu bannu jai hindhu.